Hi friends, అవాజో. ఈరోజు మనం ఈ వీడియోలో 27 May 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు అన్న పక్కన nifty50 యొక్క హై వచ్చేసి 23,100 గాను, లో వచ్చేసి 22,800 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 27 May 2024 నాడు nifty50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 23,100, లో వచ్చేసి 22,800. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న పక్కన banknifty యొక్క హై వచ్చేసి 49,300 గాను, లో వచ్చేసి 48,600 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 27 May 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 49,300, లో వచ్చేసి 48,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు అన్న పక్కన finnifty యొక్క హై వచ్చేసి 22,000 గాను, లో వచ్చేసి 21,700 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 27 May 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,000, లో వచ్చేసి 21,700. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 27 May 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఏ విధంగా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు CE కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వస్తూ మీకు 12:30 తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ అయితే 9:30 9:45 వరకు CE కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే మీకు 9:30 9:45 వరకు డౌన్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 12:30 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మార్కెట్ మ్యాక్సిమం 27 మే రోజు సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మార్కెట్ మూవ్మెంట్ అంటే మధ్యలోనే మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ మార్కెట్ కూడా హైలో ఉంది కాబట్టి కొద్దిగా చూసి మీరు ట్రేడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే నా అంచనా ప్రకారం అయితే సైడ్ వేస్ లేదా కొద్ది వరకు ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను ఫాల్ అవుతుందని చెప్తున్నా కాబట్టి బేరిష్ ట్రెండ్కి రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు option ట్రేడింగ్లో భాగంగా PNT తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా కొద్దిగా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.